Hi, hello, how are you all of you? Good morning, నమస్తే. నేను మీరా శేఖర్. ఇక మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. ఇక ప్రధానంగా దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. ఇక ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నాం కదా, రాష్ట్రం నుంచి రాహుల్ పోటీ. ఏది మన తెలంగాణ రాష్ట్రం నుంచి రాహుల్ పోటీ చేద్దామనేటువంటి ఆలోచనలో ఉన్నాడట. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఓట్లేసి గెలిపిస్తారా, మరి ఓట్లు వేయకుండా మళ్ళా ఇంటి ముఖం పట్టిస్తారా చూడాలి. ఇక ఖమ్మం లేదా భువనగిరి స్థానంలో పోటీ చేయనున్నారు. ఖమ్మంలో లేకపోతే భువనగిరి స్థానంలో నుండి పోటీ చేస్తారంట రాహుల్. ఇక కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి పోటీ చేయనున్నట్లు తెలిసింది. ఈ మేరకు నిర్ణయం జరిగినట్లు కాంగ్రెస్ ఉన్నత స్థాయి వర్గాలు తెలిపాయి. ఇక రాష్ట్రం నుంచి అత్యధిక ఎంపీ స్థానాలను గెలుచుకోవాలన్న పట్టుదలతో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపికపైన కసరత్తును ముమ్మరం చేసింది. ఇక ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలలో కూడా సీట్లు మంచిగా <clears throat> గెలుచుకున్నాం. అదేవిధంగా ఈ ఎంపీ సీట్లను కూడా మేము గెలుచుకుంటాం అనేటువంటి ఆలోచనలో పడిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ, అందులో రాహుల్ గాంధీని ఏకంగా తెలంగాణ రాష్ట్రం నుండే పోటీ చేయమని కోరిరట. ఇక పోటీ చేస్తుండు, ఖమ్మం నుండి లేదా భువనగిరి స్థానాల నుండి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్తుండ్రు. ఇక ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు పరిష్కరించాలని సీఎం ఆదేశం. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించాలని సీఎం ఆదేశాలు జారీ చేశారంట. మార్చి 31లోగా లేఅవుట్లు క్రమబద్ధీకరణకు నిర్ణయం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన అర్జీలు 25.44 లక్షలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అర్జీలు చూసుకుంటే 25.44 లక్షల అర్జీలు ఉన్నాయి. వీటిని మొత్తము సవరణ చేయాలి, ఈ సమస్యలన్నీ క్లియర్ చేయాలి, పరిష్కరించాలని సీఎం ఆదేశాలు జారీ చేసిండట. ఇక గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష జూన్ 9న. ఇక టీఎస్పీఎస్సి వెల్లడి. గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష మొత్తానికి జూన్ 9న వేయబోతున్నారట. ఇక టీఎస్పీఎస్సి చెప్పినటువంటి మాట ఇది. ఇక 8 మంది ఏపీ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు. ఇక వైకాపా తేదేపాల నుంచి మరో నలుగురు. ఇక పార్టీ ఫిరాయింపుల ఫిర్యాదులపైన ఆ రాష్ట్ర స్పీకర్ తమ్మినేని ఆ నిర్ణయం తీసుకున్నారట. ఇక మరో 2 గ్యారెంటీల అమలుకు నేడు శ్రీకారం. ఇక ఇంతకు ముందు 2 గ్యారెంటీలు ఇచ్చిరు, ఇప్పుడు మరొక 2 గ్యారెంటీలకు అమలుకు శ్రీకారం చుడుతున్నామని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500కి గ్యాస్ సిలిండర్. ఇగో ఈ 2 పథకాలు మరో 2 గ్యారెంటీలు ఇవి 2 అమలు చేస్తున్నారు ప్రజలారా, మీరు చూడండి. ఇక చేవెళ్ళ సభలో ప్రారంభించనున్న సీఎం. ఈ గ్యారెంటీలు, ఈ 2 గ్యారెంటీలు చేవెళ్ళ సభలో ప్రారంభిస్తారట. దీనికి రాహుల్ గాంధీని కూడా పిలుస్తామన్న, మన ప్రియాంక గాంధీని కూడా పిలుస్తామని చెప్పిండ్రు. మరి ఇవాళ ప్రియాంక గాంధీ వస్తుందా రావట్లేదా చూడాలి. ఇక మహబూబా నగర్ ఎమ్మెల్సీ స్థానానికి మార్చి 28న ఉప ఎన్నిక ఉందట.
ఇక ఇది ఇట్లా ఉంటే మరొకటి చూస్తే ఇక్కడ సర్కారుకు మొత్తానికి 8,000 కోట్లకు పైగా ఆదాయం ఉంది. ఏది ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారం ద్వారా 8,000 కోట్ల వరకు ఆదాయం రానుందట సర్కారుకు. ఇక మేనిఫెస్టోల అమలుపై చర్చకు సిద్ధమా? ఇక యూనియన్ బ్యాంకుతో సింగరేణి సంస్థ చేసుకున్న ఒప్పంద పత్రాన్ని చూపుతున్న సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. చిత్రంలో సింగరేణి, ఇక సీఎండి బలరాం, మంత్రులు ఉత్తమ్, పొంగులేటి శ్రీధర్ బాబు, యూనియన్ బ్యాంకు CGM K Bhaskar Rao కూడా ఉన్నారు. ఇక మేనిఫెస్టోల అమలుపై చర్చకు సిద్ధమా అని అడుగుతున్నటువంటి అంశం. ఇక బారాస భాజపాలకు సీఎం రేవంత్ సవాల్ ఇసురుతుండట. రేవంత్ సవాల్ ఇసురుతుండు. తెలంగాణను కేసీఆర్ దివాలా తీయించారని వ్యాఖ్య. సింగరేణి ఉద్యోగులకు కోటి ప్రమాద బీమా పథకం ప్రారంభం. సింగరేణి ఉద్యోగులకు కోటి ప్రమాద బీమా ప్రారంభం చేసిండ్రంట. ఇక కేసీఆర్ హయాంలో మొత్తం సింగరేణి దుర్వీర్యం అయిపోయింది అని చెప్తున్నటువంటి మాటలు. ఇక యువత స్వప్నాలతోనే వికసిత భారత్, యువత స్వప్నాలతోనే వికసిత భారత్, వికసిత భారత్ చేస్తామని చెప్తున్నటువంటి మోదీ యువతతోనే సాధ్యమవుతుందని చెప్తుండు. ఇక పన్ను ఆదా ఏదా ఉంటే చలో, యువత స్వప్నాలతోనే వికసిత భారత్, పన్ను ఆదాయంలో ఇక ప్రతి పైసా అభివృద్ధికే. 554 అమృత్ భారత్ స్టేషన్ల శంకుస్థాపనలో ప్రధాని మోదీ. తెలంగాణలో 15 రైల్వే స్టేషన్ల అభివృద్ధి. ఇగో ఈ రకంగా మోదీ యొక్క సర్కార్ ముందుకు పోతుంది. ఇక భాష ప్రాంతీయ భేదం లేకుండా అందరికీ మోదీ గ్యారంటీలు. భాషతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు, ఎలాంటి భేదం లేకుండా మోదీ అందరికీ గ్యారంటీలు అమలు చేస్తామని చెప్తున్నారు. ఇక విజయ సంకల్ప యాత్రలో గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్, ఇక కనుమరుగయ్యే పార్టీ బారాస, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు. ఇక సంకల్ప యాత్ర సభలో మాట్లాడుతున్న గుజరాత్ సీఎం ఇక భూపేంద్ర బాయ్ పటేల్, ఇక చిత్రంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఉన్నారు. భాష, ప్రాంతీయం భేదం ఇలాంటివి ఏం లేకుండా గ్యారెంటీలు, మోదీ గ్యారెంటీలు అందరికీ అందుబాటులోకి వస్తాయని చెప్తున్నటువంటి అంశం. ఇక ఇంకొకటి చూస్తే ఇక్కడ రేవంత్ రెడ్డి చూడండి ఎంత మంచిగా కూర్చున్నాడో కుర్చీలా. ఇక సింగరేణి కార్మికులకు కోటి బీమా పథకం ప్రారంభోత్సవంలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రులు ఉత్తమ్, భట్టి, పొంగులేటి శ్రీధర్బాబు, తుమ్మల కూడా ఉన్నారు. ఇక హామీలపై చర్చిద్దామా?
బీఆర్ఎస్ బీజేపీ నేతలకు సీఎం సవాల్ విసురుతున్నారు. ఏది వీళ్ళు ఇచ్చినటువంటి హామీలపైన చర్చిద్దామా అని సవాల్ విసురుతున్నటువంటి రేవంత్. ఇక 10 ఏళ్ల పాటు సింగరేణి సంస్థ నిర్లక్ష్యానికి గురైంది, 10 సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైందట. ఇక 100 ఏళ్లలో జరిగినంత విధ్వంసం 10 ఏళ్లలోనే జరిగింది. అప్పులకే ఏటా 70,000 కోట్లు చెల్లించాల్సిన పరిస్థితి. ఇక కేటీఆర్ది మేనేజ్మెంట్ కోటా, ఇక అవుట్సోర్సింగ్ పర్సన్ దూలంలా పెరిగిన దూడకున్న బుద్ధి హరీష్కు లేదు. పర్సన్ల దూలంలా పెరిగినా కానీ, ఏది హరీష్ రావు అంటుండు, దూలంలాగా పెరిగినా కానీ దూడకున్న బుద్ధి హరీష్కు లేదట. ఈ ముఖ్యమంత్రి రేవంత్ చెప్తున్నటువంటి మాటలు. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి రాష్ట్రానికి ఏం చేశారు? ఇక మమ్మల్ని ప్రశ్నించే అర్హత ఎవరికీ లేదు. రేవంత్ రెడ్డి సింగరేణి కార్మికులకు కోటి బీమా పథకం షురు చేశారంట. ఇక నేటి నుంచి హైదరాబాద్లో బయో ఆసియా సదస్సు. ఇక ఇసుక అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాలి. ఇసుక అక్రమంగా రవాణా ఏదైతే చేస్తారో దానికి అడ్డుకట్ట వేయాలంట. ఇక సరఫరా చేసే వాహనాలకు ట్రాకింగ్ ఉండాలి. ఇక నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ రవాణాను అరికట్టాలి. ఇక రాబడుల శాఖల వసూళ్ల లక్ష్యాన్ని సాధించాలని కూడా సీఎం చెప్తున్నటువంటి మాటలు. ఇక ఇంకొక చూసుకుంటే బీజేపీ నేత కుమారుడి కొకైన్ పార్టీ, బీజేపీ నేత కుమారుడి కొకైన్ పార్టీ అంటూ సొంత హోటల్ రాడిసన్లో మధ్యాహ్నం నుంచి అర్ధరాత్రి వరకు శేర్లింగంపల్లి బీజేపీ నాయకుడి కొడుకు వివేకానంద నిర్వాకం. ఇక ఇద్దరు యువతులతో పాటు మొత్తం 9 మంది హాజరు. నేరం ఒప్పుకున్న వివేకానంద, అతడితో సహా పలువురి అరెస్ట్. ఇక ఇద్దరు బడా వ్యాపారుల టాలీవుడ్ నిర్మాతలకు లింకులు కూడా ఉన్నట్టుగా మనకు సమాచారం. ఈ వార్త చూస్తున్నాం మనము. ఇక బీఆర్ఎస్కు భవిష్యత్తు లేనే లేదని చెప్తున్నటువంటి కిషన్ రెడ్డి. ఇక బీఆర్ఎస్కు మొత్తం భవిష్యత్తే లేదంటుండు. ఇక చంద్రుడిపై నిద్రలేచిన స్లిమ్. ఇక జాబిల్లిపై కఠిన రాత్రిని తట్టుకొని నిలబడినటువంటి జపాన్ ల్యాండర్. కఠిన రాత్రిని తట్టుకొని నిలబడినటువంటి జపాన్ ల్యాండర్. ఇక చంద్రుడిపై నిద్రలేచిన స్లిమ్ అంటూ మనం ఇక్కడ వార్త అయితే చూస్తున్నాం. ఇక డెక్కన్ కిచెన్ వివాదంలో నందకుమార్కు నెల రోజుల జైలు, 2000 జరిమానా. ఇక కోర్టు ధిక్కరణకు పాల్పడినట్టు నిర్ధారణ. ఇక దగ్గుబాటి కుటుంబీకుల కేసులో ఇక హైకోర్టు తీర్పు ఇచ్చినటువంటి అంశం ఇది ఇలా ఉన్నది. ఇక ఇంకొకటి చూసుకుంటే గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష జూన్ 9న వేయనున్నారు. ఇక ప్రకటించిన టీఎస్పీఎస్సీ 11,062 పోస్టులతో మెగా డిఎస్సి కూడా వేయబోతున్నట్టుగా మనం ఇక్కడ అయితే వార్త చూస్తున్నాం. ఇక ఆంధ్రాకు ఆడను, ఇక నా తప్పు లేకున్నా రాజకీయ నేతల జోక్యంతో కెప్టెన్గా వైదొలగమన్నారు. ఇక ఆత్మగౌరవంపై ఏసీఏ పెద్దలు దెబ్బ కొట్టారు. ఇక క్రికెటర్ విహారీ సంచలన ప్రకటనలు చేస్తున్నారు. ఇక రంజీ జట్టు 17వ నవంబరు ఇక 17వ నంబరు ఆటగాడిగా ఉన్న వైసీపీ నేత కొడుకు విషయంలో వివాదం. ఇక ఏపీలో క్రికెట్ సహా క్రీడా సంఘాలన్నీ వైసీపీ ఎంపీ విజయసాయి కనుసన్నల్లోనే జరుగుతున్నాయి అనేటువంటి అంశం అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ రకంగా జరుగుతున్నాయి. ఆటల్లో కూడా, ఈ గేమ్స్లో కూడా రాజకీయాల చర్చలు కొనసాగుతున్నాయా? హైదరాబాద్లో ప్రవిడెన్స్ ఆఫీసు ఇక ప్రారంభించిన మంత్రి శ్రీధర్ బాబు. ఇది హైదరాబాద్లో. ఇక మైక్రో టర్బోజెట్ ఇంజన్ తయారు చేసిన ఆర్వీఎంటీ, ఇది కూడా మొత్తానికి ఎరోసెస్ కంపెనీ రఘు వంశీ ఇక మెషిన్ టూల్స్ ప్రైవేట్ లిమిటెడ్ పూర్తిగా దేశీయంగా తయారు చేసిన మైక్రో టర్బోజెట్ ఇంజన్ ఇక ఇంద్రా ఆర్వి 25 24 240 ఎన్ను ప్రారంభించింది. ఇక త్వరగా లెక్కలు తేల్చాలి. ఏం లెక్కలో ఇక త్వరగా తేల్చేటి. ఇక బైజూస్ వ్యవహారంపై కేంద్రం ఆదేశాలు జారీ చేసిందట. మొత్తంగా త్వరగా లెక్కలు తేల్చాలని చెప్తున్నారు. ఎన్నో సమస్యలతో సతమవుతున్నటువంటి ఎటెక్ స్టార్టప్ బైజూస్ ఖాతా పుస్తకాలను త్వరగా పరిశీలించి రిపోర్టును సమర్పించాలని కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తన ఫీల్డ్ ఆఫీసర్స్ను కోరిందని ఇక సీనియర్ అధికారి ఒకరు సోమవారం తెలిపినటువంటి అంశం ఇది. రోడ్ షో నిర్వహించిన దాల్మియా సిమెంట్స్, అదాని యూనివర్సిటీతో విజాయిస్ట్ ఒప్పందం, అదాని యూనివర్సిటీతో విజాయిస్ ఒప్పందం. ఇక సింధు సామాజిక వ్యవస్థ ప్రపంచంలో అత్యధికంగా ఇక్కడ చూస్తే వార్త, ప్రపంచంలో అత్యంత ప్రాచీన నాగరికతల్లో సింధు నాగరికత ఒకటి. వాస్తవానికి సింధు నాగరికత అనేది చాలా గొప్పదైనటువంటి నాగరికత. ఇక ఈజిప్టు మెసోపోటేమియాలతో సమానంగా విరజిల్లింది. ఇక వాయవ్య భారతదేశంలో ఇక విరజిల్లినటువంటి సింధు నాగరికత ప్రజలు ప్రకృతి దేవతారాధన చేశారు. ఇక ముఖ్యంగా అమ్మ, తల్లి, జననాంగాలు, ఇక పశుపతి మహాదేవుడిని ఆరాధించినట్లు తెలుస్తోంది. కానీ వీరు ఏ మతం ఆచరించారో స్పష్టంగా తెలియడం లేదు. సింధు ప్రజలు ఇక భూత ప్రేత పిశాచాలను నమ్మరు. ఈ సమాజ ప్రజలు ఇక మాతృ స్వామిక వ్యవస్థను అవలంబించారు. ఇక వీరిది చిత్రలిపి, పలు రకాల జంతువులను మచ్చిక చేసుకున్నారు. ఇక సింధు నాగరికత వాళ్ళది ఇగో ఈ రకంగా ఉంటుంది. వాళ్ళు అసలు మంత్రాలు, నెపాలు ఇట్లాంటివి ఏవి నమ్మరట. ఇంకొకటి, అన్ని జంతువులను వాళ్ళు మచ్చిక చేసుకునేటువంటి అలవాటు వాళ్ళ దగ్గర ఉన్నది.
సింధుల గురించి ఇది పెద్ద చరిత్రనే ఉన్నది. సింధుల గురించి చూద్దాం ఏందో. ఇక ఇవి మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మార్నింగ్ న్యూస్ చూసుకున్నాం. అలాగే ప్రజాపాలనలో పండుగ, మరో 2 గ్యారెంటీల ప్రారంభ వేడుక. మొత్తానికి 2 గ్యారెంటీలు ఇవాళ ప్రారంభం చేయబోతున్నామని చెప్తున్నటువంటి అంశం. ఇక గెలవగానే 2 గ్యారెంటీలు అయిపోయినాయి, గెలిచిన తర్వాత ఇంకా 2 గ్యారెంటీలు, ఇక మిగతావి ఎన్నికలు అయిపోయిన తర్వాతనే ప్రారంభమవుతాయి.